Election కమిషన్పై తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి. దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలన్నీ ఒకే మాట మీద ఎలక్షన్ కమిషన్ ఎన్నికల నిర్వహణలో, ఓటర్ లిస్టుల తయారీలో సక్రమంగా వ్యవహరించట్లేదు, రూలింగ్ పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తుందనే ఆరోపణలు ఈరోజు ప్రధానంగా కనిపిస్తున్నాయి. దీనికి జవాబు చెప్పాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఉంది. కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా లేవనెత్తుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా కౌంటర్గా విమర్శలకు దిగుతోంది. మరి ఇది కౌంటర్ విమర్శలుగా దిగాల్సింది. మీకు ఎలక్షన్ కమిషన్ అనేది ఒక స్వతంత్ర సంస్థ, ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. ఈ దేశంలో ఎన్నికలు సక్రమంగా జరుగుతున్నాయని ఒక నమ్మకాన్ని ప్రజలకు కల్పించాల్సిన సంస్థ. ఎన్నికల వ్యవస్థ మీద, ఓటర్ లిస్టు మీద కొన్ని ఆరోపణలు వచ్చినప్పుడు, కొన్ని విమర్శలు వచ్చినప్పుడు తగిన పద్ధతిలో దానికి సమాధానం చెప్పాలి. మేం పారదర్శకంగా ఉన్నాం, ఓటర్ లిస్టును కూడా అంతే పారదర్శకం చేస్తున్నాం చెప్పాలి. ఆ రకమైన జవాబు చెప్పకుండా కౌంటర్ విమర్శలు దిగడం వల్ల ఇంకా నమ్మకం పోవడం కాదు, ఎలక్షన్ కమిషన్ మీద అపనమ్మకాలు ఏర్పడే పరిస్థితి కనపడుతుంది. ఈ విషయాల మీద ప్రతిపక్ష పార్టీలన్నీ బీహార్లో జరుగుతున్న ఎన్నికల రివిజన్ మీద ఒక పెద్ద ఆందోళన జరుగుతుంది. ఇప్పుడు పార్లమెంట్ అంతా గత కొద్ది వారాలుగా జరగకపోవడానికి బీహార్లో జరుగుతున్న ఎన్నికల, అక్కడ జరుగుతున్న ఓటర్ లిస్టును మారుస్తున్న పద్ధతి, ఓటర్ల మీద జరుగుతున్న స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ మీద జరుగుతున్న గొడవ ఒకవైపు, కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగానే అసలు ఓటర్ లిస్టే ఫేక్ ఓటర్లతో నిండిపోయింది. ఓటర్ లిస్టులలో ఫేక్ ఓటర్స్ ద్వారా అది రూలింగ్ పార్టీకి ఉపయోగపడేలా జరుగుతుందనేది తీవ్రమైన అంశం. దీని మీద రాహుల్ గాంధీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఇటీవల ప్రెస్ మీట్ పెట్టి పూర్తి వివరంగా ఆధారాలతో సహా ఈరోజు ప్రజల ముందు ఉంచారు. ఈ వివరణ బెంగళూరులో ఒక అసెంబ్లీ సీట్, మహదేవ్పుర అనే అసెంబ్లీ సీట్లో దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని ఆ ఒక్క అసెంబ్లీ సీట్లోనే 1,00,000కు పైగా దొంగ ఓట్లు ఉన్నాయి. ఈ దొంగ ఓట్ల కారణంగా అక్కడ అసెంబ్లీలో, ఆ అసెంబ్లీ సీట్లో బీజేపీకి మెజారిటీ వచ్చింది. ఈ మెజారిటీతోటి అక్కడున్న పార్లమెంట్ స్థానం వాళ్ళు గెలుచుకోగలిగారనే ఆరోపణ ఆయన సీరియస్గా చేశారు. అక్కడ 1,00,000 ఓట్లు ఏ రకంగా దొంగ ఓట్లు వచ్చినాయి, ఆయన చెప్పిన దాంట్లో అక్కడున్న వివరాలతో సహా ఇక్కడ ప్రూవ్ చేసింది. ఒకే ఇంటి పేరుతోటి 80 ఓట్లు ఉన్నాయి. ఒక సింగిల్ రూమ్ ఉంటుంది, అక్కడ 80 ఓట్లు ఉన్నాయి. అది ప్రూవ్ అయింది. ఆ సింగిల్ రూమ్లో 80 ఓటర్లు ఎట్లా ఉంటారనేది, అవన్నీ దొంగ ఓట్లు. రెండు, అలాంటి ఓటర్లు అసలు ఆ ఇంట్లో ఎప్పుడు లేరని చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. రెండోది డబుల్ ఎంట్రీస్, ఒకే పేరు అనేక సార్లు ఎంటర్ అవుతుంది. అది ఈ రాష్ట్రంలోనే కాదు, ఇక్కడ ఓట్లు ఉన్నవాళ్ళు ఆడు ఉత్తరప్రదేశ్లో వారణాసిలో ఉంటాడు, ఇంకొక రాష్ట్రంలో ఉంటాడు. అట్లాంటి ఓట్లు కూడా ఒకే ఓటర్ రకరకాల ప్రాంతాల్లో ఉంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆ రకంగా డబుల్ ఎంట్రీస్ ఉన్నాయి. కొన్నిటికి అసలు అడ్రస్సే లేకుండా కొన్ని వందల ఓట్లు, ఇంటి నెంబర్ అంటే 0 అని చూపిస్తుంది. మరికొన్ని ఓట్లు ఫొటోస్ ఉండవు, ఫొటోస్ లేనిటువంటి ఓటర్లు ఉంటారు, లేదా కనపడని ఫోటోలు ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ రకంగా ఎన్నో రకాలుగా ఆ ఓటర్ లిస్టులో అక్రమాలు మనకు కనపడుతున్నాయి. వీటన్నిటిని కలిపి 1,00,000 పైగా ఒక్క అసెంబ్లీ స్థానంలో ఉన్నాయని అక్కడ ప్రూవ్ చేశారు. అయితే ఈ రకమైన ఓటర్ లిస్టులో అక్రమాలు అనేది అది అక్కడే కాదు, అనేక ప్రాంతాల్లో మనం తెలంగాణలో చూస్తున్న, హైదరాబాద్లో చూస్తే ఓటర్ లిస్టులో గందరగోళమైన ఓటర్ లిస్టులు మనకు కనపడుతుంటాయి. అయితే ఇక్కడ ఈ గందరగోళం అంతా అదేదో తప్పులు రొటీన్గా జరుగుతున్న తప్పులా, లేకపోతే ఇంటెన్షనల్గా జరుగుతున్న తప్పులా? ఈరోజు రాహుల్ గాంధీ చేస్తున్న విమర్శ ఇది ఇంటెన్షనల్గా జరుగుతుంది, ఇది ఒక పార్టీకి సహకరించడం కోసం జరుగుతున్న వ్యవహారం, దీని కారణంగానే అక్కడ రూలింగ్ పార్టీ గెలుస్తుందనే ఆరోపణ, సీరియస్ ఆరోపణ చేస్తున్నారు. ఆ ఉదాహరణలతో సహా, వాస్తవాలతో సహా ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఓటర్ లిస్టు, ఫిజికల్గా ఇచ్చినటువంటి లిస్టును ఆధారంగా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ రాహుల్ గాంధీ ప్రతిపక్ష పార్టీలను డిమాండ్ చేస్తున్నాయి, ఈ ఓటర్ లిస్టుని హార్డ్ కాపీ కాదు, ప్రింటెడ్ పేపర్లు కాకుండా డిజిటల్ ఓటర్ లిస్ట్ ఇవ్వండి, అది వెరిఫై చేయడం చాలా తేలిక అవుతుంది, మొత్తం ఓటర్ లిస్టుని ఈజీగా వెరిఫై చేయొచ్చు, దొంగ ఓట్లు ఏంటి, రైట్ ఓట్లు ఏంటి అన్నీ తేలిపోతాయి. ఇవ్వమంటే ఎలక్షన్ కమిషన్ డిజిటల్ ఓట్ల వివరాలు డేటాని ఇవ్వట్లేదు. డిజిటల్ డేటా ఎందుకు ఇవ్వరు? ఎందుకు రూలింగ్ పార్టీకి పరిమితం వద్దు, లేదు ఎలక్షన్ కమిషన్ ఎందుకు పరిమితం? డిజిటల్ డేటా ఇస్తే వెరిఫై చేస్తారు, తప్పొప్పులు ఉండి సరే అయిపోతుంది కదా, ఎందుకు దాచిపెట్టుకోవడం? డిజిటల్ డేటా ఇస్తే ఏమొచ్చే నష్టం ఏంటి? ఎందుకు ప్రజల ముందు ఉంచారు? ఒక ప్రధాన రాజకీయ పక్షాలన్నీ డిమాండ్ చేస్తున్నప్పుడు డిజిటల్ డేటా బయట పెట్టాలి కదా. రెండోది, ఓటింగ్ జరుగుతున్నప్పుడు దాని మొత్తంలో సీసీటీవీ ఫుటేజ్ కవరేజ్ వచ్చింది. సీసీటీవీ ఫుటేజ్ కవరేజ్ అడుగుతుంటే అవి ఇవ్వట్లేదు. వాటిని అన్నిటి ఇప్పటికే మేము డిస్మాంటిల్ చేసినామని చెప్తున్నారు. ఎందుకు డిస్మాంటిల్ చేస్తున్నారు? దానికి జవాబు చెప్పాలి. సీసీటీవీ ఫుటేజ్లు ఇవ్వట్లేదు. తర్వాత ఓటు వేసిన తర్వాత ఓటర్ స్లిప్స్ వీవీప్యాట్స్లో స్లిప్స్ ప్రింట్ అవుతున్నాయి, వాటిని బయట పెట్టమంటున్నారు. ఆ లెక్కలు బయట పెట్టట్లేదు. పోలింగ్ అయిన తర్వాత, పోలింగ్ అయినప్పుడు ఎంత ఉందో తర్వాత కౌంటింగ్ వచ్చేసరికి దాని సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. తర్వాత కాన్స్టిట్యున్సీలో 5 గంటల తర్వాత పోలింగ్ అయిన తర్వాత భారీ ఎత్తున క్యూలు వచ్చి ఆ రకంగా భారీగా అక్కడ ఎక్కడైతే 5 గంటల తర్వాత భారీగా ఓటింగ్ జరుగుతుందో అవన్నీ కూడా రూలింగ్ పార్టీకి అనుకూలంగా ఓటింగ్ వస్తున్న పరిస్థితి మహారాష్ట్రలో కనపడింది. మహారాష్ట్రలో అసెంబ్లీకి పార్లమెంటుకి మధ్యలో, అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికల మధ్యలో 4-5 నెలల గ్యాప్లను కొత్తగా కోటి మంది ఓటర్లు చేరారు. ఎలా కోటి మంది ఓటర్లు వచ్చి చేరతారు 4-5 నెలల్లోనే? సో ఇటువంటి అనేకమైనటువంటి అంశాలు, డౌట్స్ ఈరోజు సీరియస్గా వస్తున్నప్పుడు ఎలక్షన్ కమిషన్ని ఈ ప్రశ్నలు అడిగినప్పుడు దానికి సరైన పద్ధతిలో జవాబు చెప్పాలి. చెప్పకుండా సింపుల్గా ఈ రకంగా కొట్టేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. కావాలని మా మీద విమర్శ చేస్తున్నారని మాట్లాడుతున్నారు. ఇది ఎలక్షన్ కమిషన్ వ్యవహరించాల్సిన తీరు కాదు. ఎలక్షన్ కమిషన్ ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. ప్రజలకు ఆ రకంగా మేము పారదర్శకంగా జరుపుతున్నామని చెప్పాలి. దానికి కావాల్సినవి చేయాలి. ఈ విమర్శలు చేయగానే ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో ఉన్న ఓటర్ లిస్ట్ మొత్తాన్ని నిలుపుదల చేశారు. ఎందుకు నిలుపుదల చేశారు? ఎందుకు వెరిఫై చేసుకోకుండా ఆపేస్తున్నారు?
ఇది ఎలక్షన్ కమిషన్ సరైన పద్ధతులు లేదు, సరిగ్గా వ్యవహరించట్లేదు, రూలింగ్ పార్టీకి ఒక బి టీమ్గా మారిందనే విమర్శలకు బలాన్ని చేకూర్చే పద్ధతిలో ఎలక్షన్ కమిషన్ వ్యవహార శైలి కనపడుతుంది. ఇప్పుడు బీహార్లో జరుగుతున్న ఎన్నికల రివిజన్, సో వాళ్ళకి అధికార పరిధిని దాటి వ్యవహరిస్తున్నారు. ఒక నెల రోజుల సమయం ఇచ్చి ఓటర్ లిస్టు మొత్తాన్ని నెల రోజుల టైంలోనే మొత్తం సరి చేస్తాం, కొత్త ఫ్రెష్గా దరఖాస్తులు పెట్టుకోమని చెప్తున్నారు. దీని కారణంగా 62 లక్షల మంది తమ ఓటును కోల్పోయే పరిస్థితి బీహార్లో ఒక్క రాష్ట్రంలోనే ఏర్పడింది. మరి ఇంత తీవ్రమైన అంశం కదా. బీహార్లో వలస కూలీలు లక్షల మంది వేరే రాష్ట్రాలకు వెళ్తారు. నెల రోజుల్లో మొత్తం మీ ఓట్లని చేసుకోండి, మీ బర్త్ సర్టిఫికెట్లు పెట్టండి, మీ పాత ఓటర్ లిస్టులని జత చేయండి. ఈ సాధ్యమేనా? ఎందుకు ఈ అర్జెన్సీ? ఇది రొటీన్గా జరుగుతున్నది కాదు. ఒక కావాలని రేపు 2 నెలల్లో బీహార్లో ఎన్నికలు జరగబోతున్న సమయంలో ఈ రకమైన పరిస్థితి ఎందుకు తీసుకొచ్చారు? ఇదే సిస్టమ్ రేపు దేశం అంతా రాబోతుంది. అందుకని ఈ అన్ని విషయాలలో ఎలక్షన్ కమిషన్ అనుసరిస్తున్న వైఖరి ఈరోజు ప్రశ్నార్థకంగా మారుతుంది. రూలింగ్ పార్టీకి బెనిఫిట్ చేయడం కోసం జరుగుతుందనే తీవ్రమైనటువంటి అంశాలు ఈరోజు ముందుకు వస్తున్నాయి. అందుకని దీన్ని పారదర్శకంగా ముందుకు రావాలి, స్వేచ్ఛగా ప్రజలు అడిగిన దానికి సమాధానం చెప్పాలి, ఎన్నికల వ్యవస్థని నమ్మకం కలిగే పద్ధతిలో వ్యవహారం జరగాలి. ఓటర్ లిస్టులో అనేక తప్పులు ఉన్నాయి, తప్పుల తడకగా ఉంది, మేము అంతటా చూస్తున్నాం. హైదరాబాద్ సిటీలో ఈ రకం ఓటర్ లిస్ట్ అన్ని తప్పుల తడకలే. ఇది మామూలుగా తప్పుల తడక అది కొనసాగుతున్నదా, లేకపోతే కావాలని ఇంటెన్షనల్గా దీన్ని ఒక రూలింగ్ పార్టీకో ఇంకొకరికి బెనిఫిట్ చేయడం కోసం ఉపయోగించబడుతుందా? దీన్ని పూర్తిగా క్లారిఫై చేయాలి. ఓట్ల దొంగతనం జరుగుతుందని ప్రతిపక్ష నేత ఆరోపిస్తున్నారు. ఓట్ల దొంగతనం కారణంగానే ప్రధానమంత్రి తిరిగి పదవిలోకి రాగలిగాడనే సీరియస్ ఆరోపణలు చేస్తున్నారు. ఇటువంటి సమయమైనా ఎలక్షన్ కమిషన్ నిష్పక్షపాతంగా ఓపెన్గా దీని మీద క్లారిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది.